నేను టమాటా పచ్చడి చేస్తున్నాను. టమాటా పచ్చడికి పచ్చిమిర్చి కొంచెం కడుగుతాను. కడిగి ఫ్రిడ్జ్లో పెట్టినయే మళ్ళీ కడుగుదామని. టమాటా పచ్చడికి పచ్చిమిర్చి, టమాటాలు కోసేసుకొని ఇలా వేసేసుకోవాలి. నూనె పోసేసి టమాటాలు చక్కగా మగ్గుతున్నాయి. ఎర్రగా మగ్గిపోవాలి. చక్కగా మగ్గిపోయింది. దీన్ని ఇప్పుడు మిక్సీలో వేసుకుందాం. కొత్తిమీర వేసుకోవాలి. చక్కగా కాడలతో వేసుకుంటేనే టేస్ట్గా ఉంటుంది. ఇగో ఇప్పుడు జీలకర్ర, ఎల్లుల్లిపాయలు, ఉప్పు, దీన్ని మిక్సీ పడదాం.
గట్టిగా.
ఉప్పు చూసుకుందాం. ఉప్పు సరిపోయింది. స్టాండ్లో ఉన్నాయి కదా, అవి నీట్గా కడిగేస్తాను. దుమ్ములు పట్టేసినాయి. స్టాండ్ కూడా కడుగుతాను.
ఇది ఈవినింగ్ స్నాక్స్ అయ్యి ఏంటి?
పునుగులు తెచ్చారండి ఈయన.
పునుగులు తెచ్చు.
ఇప్పుడు సాయంత్రం పూట.
ఆ,
ఈరోజు ఇంట్లో ఏం చేయలేదు, బయట నుంచి తీసుకొచ్చారు.
ఆ, ఆ.
బాగున్నాయండి.
బయట కూడా చల్లగా తుప్పర పడుతుంది. ఉమ్, ఏంటి పునుగులనా బజ్జీ?
బజ్జీ, పునుగులు బజ్జీ,
ఉమ్, దిల్ పసంద్ కేకులు, కేక్స్, బిస్కెట్స్ అలంకార్ బేకరీలో తీసుకున్నామండి.
బిస్కెట్లు, కే బిస్కెట్లు హిల్ పసంద్ తీసుకొచ్చారు.
కేకులోను దిల్ పసంద్ తెచ్చాను. ఇంకా కేక్ ఉన్నట్టుందిగా, పెట్టేసావా?
కేక్ ఫ్రిడ్జ్లో పెట్టేశాను. కేక్
బ్లాక్ ఫారెస్ట్ అంట అది. ఆ కేక్ తీసుకొచ్చా.
కూలింగ్ పోతుంది కదా అని.
ఆ, కూల్ కేక్ తెచ్చాం. ఇదేంటి కేకా?
కేక్ తెచ్చావుగా.
ఆ, బ్లాక్ ఫారెస్ట్ అంట. తింటాకి ఆ, అడిగారుగా తీసుకొచ్చాను.
ఇదిగో ఇదొకటి ఇదొకటి
మా పాప కూడా అడిగిందండి, తీసుకొచ్చాను. ఇది ఏం చేయాలనుకుంటున్నావు?
పొరటు చేస్తున్నానండి.
ఎగ్ ఫ్రైయా? ఉమ్, అంటే ఉల్లిపాయ కట్ చేస్తున్నా.
పొరటు చేస్తా, ఉల్లిపాయ కట్ చేస్తున్నాను, పొరటు చేస్తున్నాను ఇప్పుడు.
అలాగే.
ఆయిల్ పోసావా?
ఆయిల్ పోసాను.
కోడిగుడ్డు ఫ్రైకి ఒక మాదిరి రెండు ఉల్లిపాయలు కోసి రెండు పచ్చిమిరపకాయలు కోసుకున్నామండి.
రెండు పచ్చిమిరపకాయలు కోసాను.
ఇప్పుడు ఆయిల్ వేసాం, అందులో వేయించుతాం. ఉల్లిపాయలు వేయించి అప్పుడు కలుపుతాం.
కొంచెం కాఫీ పెట్టుకున్నా ఇందాక, కాఫీ అంత తాగుతున్నా.
తాగు, ఎప్పుడు ఒక్కదాన్ని తాగేస్తాను, నన్ను అడగను కూడా అడగ కనీసం.
కాదు, నువ్వు ఇప్పుడే తాగవులే అని ఈ టైంలో తాగవుగా.
ఆయిల్ కాగిందా?
ఆయిల్ కాగింది, ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నా. పొద్దున్న బయటికి వెళ్ళాం కదా హాస్పిటల్కి, అమ్మాయిని చూపించడానికి.
పాపను హాస్పిటల్ తీసుకెళ్ళావు.
మా పాప ఇప్పుడు ఎనిమిదో నెల అండి, డెలివరీకి తీసుకొచ్చాము. ఇంకేంటంటే ఆమెను హాస్పిటల్కి చూపించడానికి తీసుకెళ్ళి పొద్దున్న కూర వండలా, ఇంక అందుకే నీ పూట పొరుటు చేస్తున్నాను.
కుదరలేదు. సరే, అది కలుపుకొని కొంచెం పెరిగేసుకొని తినేయచ్చు.
ఇదిగోండి, రెండు చిన్న ఉల్లిపాయలు తీసుకున్నాను, చిన్న పాయలు.
ఒక మాదిరి ఉల్లిపాయలే, రెండు పచ్చిమిరపకాయలు, మూడు కోడిగుడ్లు పొరుటుకి.
వాటికి మూడు కోడిగుడ్లు వేస్తున్నాను. ఉల్లిపాయ వేగింది. ఉల్లిపాయ వేగినప్పుడు గుడ్లు కొట్టేసుకొని వేసుకోవాలి.
మొత్తం మూడు గుడ్లు.
మూడు గుడ్లు. కొంచెం ఇలా పొడి పొడిగా వచ్చినప్పుడు కొంచెం ఉడికిద్ది కదా, అప్పుడు కారం ఉప్పు ఉప్పు వేసుకోవాలి.
కొంచెం ఫ్రై అయిన తర్వాత కారం ఉప్పు కలుపుకోవాలి. ఇప్పుడు కారమా? కారం స్పూనుడా స్పూన్నరా?
ఒక స్పూన్ వేస్తాను, కారం ఉంటుంది బాగా, అందుకని.
సాల్ట్ కూడా ఇప్పుడేనా?
ఈ సాల్ట్ కల్లుప్పు, అది సాల్ట్ సరిపోతుంది.
హాయ్ అండి, మీరంతా బాగున్నారా? మేము మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని తలుసుకుంటున్నాను. ఈ వర్షాలు సరిగ్గా వచ్చి పడి పడక ఓ రోజు ఎండ తుప్పర్లా పడి వేడికి సరైన ఈ కొంచెం వర్షాలు తగ్గి ఈ ఎండలు తగ్గిన తర్వాత మంచి మంచి వీడియోలతో వస్తామండి.
సరిగ్గా పడట్ల, ఊరికి తుప్పర్లాగా పడుతుంది. ఒక్కపోత మాత్రం తగ్గల.
మంచి మంచి వీడియోలు చేసి చూపిస్తాము.
వంటగదిలో నిలబడి చెమటలు కారిపోతున్నాయి. వర్షం సరిగ్గా పడట్లేదు కదా, చేయలేకపోతున్నాం, ఇబ్బందిగా ఉంది.
పొరుటు అయిపోయింది, కోడిగుడ్డు పొరుటు. ఇట్లా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. సాయంత్రం పూట చక్కగా పొ పొరుటు పచ్చడి, మా
చిన్నపిల్లలు ఉంటే బాగా ఇష్టపడతారు అలాంటివి.
పెరుగు పచ్చడి అన్నీ ఉంటాయి కదండి, వాటిని వేసుకొని ఈ కూర వేసుకొని తినేస్తాము.
పెరుగులో కాదు, చట్నీలో ఇది కలుపుకొని తింటే టేస్ట్గా ఉంటుంది.
కాదు, పెరుగును పచ్చడి అన్నీ ఉంటాయి, అన్నీ ఉంటాయి కదా.
తర్వాత పెరుగుతో తింటే బాగుంటుంది.
నేను అనేది అది పెరుగులో తిందామని కాదు, మామూలుగా
అది అది అదొకటను స్కూల్ పిల్లలు ఉంటారు కదా, వాళ్ళకి ఇలాంటివి చేసి పెడితే ఆరోగ్యానికి మంచిది, చాలా ఇష్టపడతారు పిల్లలు.
క్యారేజీలోకి చేసి పెడితే క్యారేజీలో చేసి పెడితే వాళ్ళకి బాగుంటుంది. ఇప్పుడు స్కూల్ తీశారు కదా, పొద్దున పూట హడావుడైనప్పుడు ఇలా పొరటు చేసేసి వాళ్ళ బాక్స్ కట్టేసామనుకో.
అవునవును, మనం కూడా మన పిల్లలకి అట్టాగే పెట్టేవాళ్ళం.
చిన్నప్పుడు అన్నీ అట్లాగే చేస్తాం.
రెండు గుడ్లు కొట్టేసి పొరుటు పెట్టి పంపించేవాళ్ళం. ఓకే.